ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, నా వెనకాల ఉన్న వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అన్నమాట. ఈరోజు మా ఫ్రెండ్ పాప మ్యారేజ్కి వచ్చాము. ఈ మ్యారేజ్లో అనుకోకుండా ఒక Athidhi వచ్చాడు. ఆ Athidhi ఎవరో మీరే చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళమంతా మేము మా సినిమా డ్రైవర్లమే. మా సినిమా డ్రైవర్ కూతురుది మ్యారేజ్ అనమాట. ఇది వచ్చి మధురానగర్ వెల్లంకి స్వీట్స్ ఆపోజిట్లో ఫంక్షన్ హాల్ ఇది, కమ్యూనిటీ హాల్ ఇది. దీంట్లో ఫంక్షన్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న డ్రైవర్లందరూ మా యూనియన్ లీడర్లు ప్లస్ డ్రైవర్లు. మేము మా డ్రైవర్ల పాపకి ఎవరికి మ్యారేజ్ అయినా 25,116 గిఫ్ట్గా ఇస్తాము మా డ్రైవర్స్ యూనియన్ తరఫు నుంచి. ఇప్పుడు మా లీడర్లు అందరూ వచ్చారు. వాళ్ళతో పాటు మా సోదరులు, డ్రైవర్ సోదరులు అందరూ కూడా ఉన్నారు. మేమంతా కలిసి ఇప్పుడు 25,116 116ది చెక్కు పాప వాళ్ళ తండ్రికి పాపకు కలిపి ఇస్తున్నాం మేము. మా ప్రెసిడెంట్, సెక్రటరీ, క్యాషియర్, తర్వాత మా డ్రైవర్ సోదరులంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా. చూడండి ఫ్రెండ్స్, మా సినిమా డ్రైవర్లు ఇది. మా యూనియన్ వచ్చి తెలుగు సినీ డ్రైవర్స్ యూనియన్ అనమాట. కనపడే లైన్లో నిలబడ్డ వాళ్ళందరూ కూడా మా డ్రైవర్ సోదరులే. దాదాపు మేము ఒక 1000 మంది దాకా ఉంటాము. ఆ 1000 మందిలో ఈరోజు ఒక 70-80 మంది, 100 మంది దాకా వచ్చారు. నేను మీకు అందరినీ చూపిస్తున్నాను. ఇది స్టేజ్ అన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వీళ్ళంతా మా డ్రైవర్ సోదరులే. నేను చూపిస్తున్నాను ప్రతిదీ మీకు, నాకు తెలిసినవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకాసేపట్లో మీరు అనుకోని Athidhi వస్తాడు. అలాగే మన ఆలంపూర్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు గెస్ట్గా. ఇది వచ్చేటప్పటికి మా ఓనర్స్ యూనియన్ వాళ్ళు అనమాట. 10,116 గిఫ్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ మా సోదరులందరూ ఇక్కడ వచ్చి ఓనర్స్ యూనియన్ తరఫున ఇచ్చే చెక్ని పిల్ల తల్లిదండ్రులకు, పిల్ల చేతికి అందజేస్తున్నారు అనమాట. మేమంతా మళ్ళీ ఓనర్స్ మేమే, డ్రైవర్స్ మేమే అనమాట. రెండు మేమే ఉన్నాము, ఓనర్ కమ్ డ్రైవర్లు అనమాట. అందుకే అందరం ఫస్ట్ ఓనర్స్ డ్రైవర్స్ తోటి ఇచ్చాము. ఎందుకంటే ఫస్ట్ స్థాపించుకున్న యూనియన్ మాది డ్రైవర్స్ యూనియన్, తర్వాతనే ఓనర్స్ యూనియన్ స్థాపించాము. ఇప్పుడు మా ఓనర్స్ యూనియన్ బ్యాచ్ అంతా కలిసి ఆ చెక్ ఇచ్చారనమాట. ఇంతకుముందు ఇచ్చిందేమో డ్రైవర్స్ యూనియన్, అంటే మొత్తం మేమే, కాకపోతే రెండు గ్రూపుల కింద ఇచ్చాము. ఇప్పుడు ఇక్కడ ఫ్రెండ్స్ అందరు కలిసి హాయ్ చెప్తున్నారు. ఫంక్షన్ హాల్లో కూర్చున్నాము, అన్నీ ఇచ్చేసి వచ్చి. ఈలోపు మేము కూర్చొని ఇక్కడ డిస్కస్ చేస్తున్న టైంలోనే ఆలంపూర్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఎమ్మెల్యే గారు కూడా నూతన వధువరులను ఆశీర్వదించారు. ఆశీర్వదించి అదిగో అక్కడ కనబడుతున్నాడు చూసారా, ఆ బట్టతల ఉన్న పెద్ద ఆయనే ఆలంపూర్ ఎమ్మెల్యే గారు. ఆయన కూడా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆశీర్వదించి ఆయన విషెస్ చెప్పి కాసేపటి తర్వాత బయలుదేరి వెళ్ళిపోయాడు ఆయన.
ఆ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏంటంటే ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఊరు కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన వచ్చి విషెస్ చెప్పాడు. మీకు నేను చెప్పాను కదా స్పెషల్గా ఒక అనుకోని అతిథిని మీకు చూపిస్తానని. ఇప్పుడు ఆ అతిథిని కూడా చూపిస్తాను. మన ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇప్పుడే వెళ్ళిపోయారు, ఆశీర్వదించి వెళ్తున్నారు. మన అతిథి స్పెషల్ గెస్ట్ ఆయన ఎవరో మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మా ఎమ్మెల్యే గారిని పంపి సాగనంపుతున్నారు. సాగనంపిన తర్వాత మన స్పెషల్ గెస్ట్ ఎంటర్ అవుతాడు. ఆయన ఎవరో మీరే చూసి కామెంట్ చేయండి. మీరు ఆయనను చూస్తే అందరూ గుర్తుపడతారు. ఒక అద్భుతమైన నటుడు, అందరికీ మన తెలుగు రాష్ట్రాలకి బాగా తెలిసిన వ్యక్తి. అద్భుతమైన నటుడే కాదు, మంచి వ్యక్తి అన్నమాట. ఆయన వెళ్ళి మా సోదరుడు అడగగానే ఆయన మ్యారేజ్కి వస్తానని చెప్పి మాట ఇచ్చాడు. అన్న ప్రకారం పర్ఫెక్ట్గా ఆయన మ్యారేజ్కి వచ్చాడు. వచ్చి ఆశీర్వదించి దాదాపు ఒక 20 నిమిషాల సేపు కూర్చొని పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బ్లెస్సింగ్స్ ఇచ్చి మరీ వెళ్ళాడు. ఆ అతిథి ఎవరో ఇప్పుడు మీరు చూపిస్తాను చూడండి. జస్ట్ కమింగ్. మా సోదరులంతా హాయ్ చెప్తున్నారు. ఆల్రెడీ ఇందాక కొంతమంది ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ ఇంకొంతమంది వచ్చారు. అదే బ్యాచ్. మేము ఇక్కడ లాస్ట్లో చైర్లలో కూర్చున్నాం.
నేన మమ జీవనం హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన అతిథి అక్షింతలు వేసి మెట్లు దిగాడు. చీఫ్ గెస్ట్గా వచ్చాడు అనమాట పెద్ద ఆయన. ఆయన ఎవరో మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వెనకాలే బ్లాక్ గ్లాసెస్ పెట్టుకొని కూర్చున్నాడు చూడండి, ఆయనే అనుకోని అతిథి. నిజంగా మేము కూడా షాక్ అయ్యాము. ఆయన పెద్ద ఆయన వచ్చాడా రాడా అని చెప్పేసి అనుకున్నాము, కానీ పెద్ద ఆయన వచ్చాడు. దగ్గరుండి మరి అందరినీ పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని ఆశీర్వదించి మనస్ఫూర్తిగా విషెస్ చెప్పి మరి వెళ్ళాడు. నా వెనకాలే కూర్చున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఆ అనుకోని అతిథి. ఆయన ఎవరో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి మంచిగా. నేను ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చేసి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఏదైనా తప్పులు ఉంటే మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే నాకు తెలిసి తెలియని అనుభవంతో చేస్తున్నాను. ఇదంతా నేను కూడా యూట్యూబ్లలోనే చూసి ఈ వీడియోస్ చేస్తున్నాను అనమాట. యూట్యూబే నాకు గురువులాగా అయిపోయింది. దాంట్లో వర్క్ చేసే వాళ్ళందరూ యూట్యూబర్స్ అంతా నా గురువు లాంటి వాళ్ళే. Thank you friends, thank you.